మనమైతే ఈరోజు నెల్లూరు ప్రజలకే కాకుండా యావత్ ఆంధ్ర ప్రజలందరికీ ఒక విశిష్టమైన వినాయకుడిని అయితే మనమైతే చూపించిపోతున్నాం. అదే లంబోదర గణేష్ సెంటర్ అన్నమాట. ఈ సెంటర్ అనేది ఎంత ప్రాముఖ్యత అనేది మీకు స్టార్టింగ్లో ఆ ఎంట్రన్స్ చూస్తేనే మీకైతే అర్థమైపోవాలా. ఇది మనం ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత ఒక టెంపుల్ లాగా వినాయకుడిని, లక్ష్మీదేవిని అన్నీ సైడ్గా పెట్టి సూపర్గా అయితే చేస్తున్నారు. దాని తగ్గట్టు ఈ విధంగా పెట్టి చిన్న చిన్న గణపతులను కూడా పెట్టినారన్నమాట. ఇది మహాగణపతి. అలాగా సైడ్ వాల్స్ అంతా గణపతిని పెట్టి ఇట్లా పైన అయితే ఒక దేవాలయం, ఒక టెంపుల్ ఏ విధంగా అయితే కడతారో ఆ విధంగా నిర్మించి అయితే వినాయకుడిని అయితే పెట్టారు. పూలు చూడండి ఎన్ని పూలు పెట్టారు. వచ్చిన భక్తులందరూ ఆ పూలు తీసుకొని దేవుడికి అట్లా వేసి దండం పెట్టుకొని పోయేదానికి అనమాట. ఫైనల్గా మనం ఈ లంబోదర వినాయక సెంటర్ నెల్లూరు ఫైనల్గా మనం దర్శనంకి అయితే వచ్చేసామన్నమాట. సో ఈ లంబోదర వినాయకుడు ఏ విధంగా ఉన్నాడో ఒకసారి అయితే చూడండి. ఇది లైట్ ఫోకసింగ్ వల్ల మనకి సరిగా అయితే రావట్లే. మొత్తం గోల్డ్ అనమాట. అది ఆ కిరీటం అయితే ఏమి, చేతులకి ఉన్న శూలాలు అన్నీ మొత్తం గోల్డ్ అయితే వాడారనమాట. సో ఇదొక వెరైటీగా అయితే మనం అయితే చెప్పుకోవచ్చు. చూడండి ఏ విధంగా ఉన్నాడో వినాయకుడు అనేది. ఒక రేంజ్లో ఆ కళ అయితే మనకి వినాయకుల్లో కళ కనిపిస్తుంది. ఈ లంబోదర గణేష్ సెంటర్ అనేది ఎక్కడో కాదండి, మన మినీ బైపాస్లో cmr jewellery ఉంది చూసారా, దానికి ఆనుకునే ఇదైతే ఉంటదన్నమాట. సో ఇది సెలబ్రిటీస్ భయంకరంగా జబర్దస్త్లో ఉండేవాళ్ళు, బుల్లెట్ భాస్కర్ టీము, ఫైమా నరేష్, ఇలాగ ఎంతో మంది వచ్చి అయితే దీన్ని అయితే చేశారనమాట. సో ఇది సెకండ్ యానివర్సరీ అనమాట ఇక్కడ స్టార్ట్ చేయడం అయితే. దీన్ని లడ్డు వేలం పాట కూడా లాస్ట్ టైం 8 lakhs something పోయింది. ఈసారి 13,50,000 అయితే డైరెక్ట్గా అయితే ఫస్ట్ ఎవరైతే కొన్నారో ఆ శ్రీనివాసులు రెడ్డి అనే అతనే ఈసారి సెకండ్ టైం కూడా ఈ లడ్డు వేలం పాటలు అయితే తగ్గించుకున్నాడు అనమాట. అతను తేజస్విని గ్రాంట్స్ అని అధినేత అనమాట ఈ శ్రీనివాసులు రెడ్డి. సో ఈయనైతే కట్టించుకున్నాడు. ఈ నెక్స్ట్ మనం వరుస దర్శనం చేసుకొని బయట రాగానే ఈ విధంగా నంది పక్కన ధ్వజస్తంభం ఒక సెట్ లాగా ఏర్పాటు చేస్తున్నారు. ఇది ఏదో కాదండి, ఇక్కడ కోర్కెల చెట్టు అంట ఇది. మనం పక్కనే పసుపు కొమ్ములతో కట్టిన దారం ఉంటది, దాన్ని తీసుకొని ఇక్కడ మనం ఏదైనా కోరిక కానీ కోరుకుంటే అది నెక్స్ట్ మన వినాయక చవితి లోపల కంపల్సరిగా ఇదైతే మనకి కోరికలు తీరుతాయని చెప్పి ఆనవాయితీగా వస్తుంది. అలాగే ఎంతోమంది అడిగి తెలుసుకున్నా కూడా వాళ్ళు అదే చెప్పారనమాట. ఇక్కడ కట్టి చూడు ఒకసారి, నీకు ఆ కోరిక అనేది నెక్స్ట్ వినాయక చవితికి లోపల నీకు కానీ తీరకపోతే నువ్వే చెప్తావు అసలు ఏంటి ఇక్కడ ప్రత్యేకత అనేసి. సో అందుకని చెప్పి అందరైతే ఈ విధంగా వచ్చి భక్తులందరూ ఈ విధంగా కట్టి వెళ్తున్నారు. సో అందుకే నేను కూడా అందరూ కట్టినప్పుడు మనం ఎందుకు కాదనాలి అనేసి నేను కూడా తీసుకొని ఒక పసుపు కొమ్మనైతే కట్టానన్నమాట. సో అది తీరతో లేదో మనం నెక్స్ట్ వినాయక చవితికి చూసామంటే మనకి అర్థమైనప్పుడు నెక్స్ట్ టైం మనం ఇంకో 10 మందికి చెప్తాం అనమాట. సో పలానా దగ్గరికి వెళ్ళి కట్టండి, ఎటువంటి కోరికలైనా మీకు తీరుతాయి అనేసి మనం అయితే చెప్పొచ్చు. ఈ లంబోదర సెంటర్ యొక్క స్పెషల్ అనమాట ఇది. ఈ కోరికల చెట్టు అనేది పెట్టడం. సో ఎక్కడ ఎటువంటి గణేష్ అయితే లేడు నాకు తెలిసి నెల్లూరులో. ప్రశాంతి నగర్, మైపాడు గేటు, బాలాజీ నగరు, సో ఇట్లా రాజీవ్ గాంధీ కాలనీ, ఇట్లా ఆత్మకూరు బస్ స్టాండు, ఇలా ఎన్నో సెంటర్లు అయితే విజిటింగ్ చేశా. సో నాకు ఈ Lambodara centre mini bypass CMR jewellery పక్కన ఉన్నది గణేష్ అయితే నాకు చాలా బాగా అయితే నచ్చేసాడు అనమాట. సో ఇదైతే 5 రోజులు మాత్రమే పెట్టి నిమజ్జనం అయితే ఆదివారం అనగా నిన్న అయితే నిమజ్జనం అయితే చేశారు. సో ఎంతో గ్రాండ్గా అయితే చేశారనమాట. ఒక రేంజ్లో వెళ్ళేటప్పుడు ఎక్కడా లేనటువంటి అయితే పెట్టారనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.